హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఒకసారి గవర్నమెంట్ జాబ్స్ అండ్ అప్డేట్ న్యూస్కి వాళ్ళు మరొకసారి మీ ముందుకు రావడం జరిగింది. అదేంటే ఏపీ కౌశల్యం సంబంధించి సర్వే ఆల్రెడీ అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ ఇట్లా కోసం చేసుకున్నట్టు దానికి సంబంధించి మనకి ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు రావడం జరిగింది. అదే అంటే మనకి దీనికి సంబంధించి డిసెంబర్ 2వ తారీఖు నుండి మనకి ఎగ్జామ్ అప్డేట్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇది ఎలా ఉంటుందంటే ఏమేమి సిలబస్ ఉంటుంది కూడా నేను కొద్దిగా కనుక్కోవడం జరిగింది. సో దానికి ఎలా ఉంటుంది అనేది చెప్పడం జరుగుతుంది. సో మీరు ఇచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్తో అంటే సారీ అండి, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే చూసుకున్నైతే మనకి ఇదేంటి ఎగ్జామ్ ఎలా ఉందో తెలుసుకుందాం. ముందుగా మనకి పరీక్ష అనేది డిసెంబర్ 2 నుండి స్టార్ట్ అవుతుంది. సో ఎగ్జామ్ స్టార్ట్ అయ్యే ముందు మనకి ఎగ్జామ్ ఎలా ఉంటుందంటే మార్నింగ్ ఇద్దరికి, ఆఫ్టర్నూన్ ఇద్దరికి, అంటే రోజులో 2 స్లాట్లు, మార్నింగ్ ఆఫ్టర్నూన్. రోజుకి ఒక సచివాలయంలో ఒకేసారి ఇద్దరు పరీక్ష రాస్తారు. అంటే అక్కడ సచివాలయం ఇబ్బందిలోకి వెళ్ళినప్పుడు ఎగ్జామ్ రాసేటప్పుడు హెడ్సెట్, కెమెరా అనేది అక్కడ ఒక సిస్టమ్ ముందు కూర్చోబెడతారు. Same it's like a CBT exam రాసినట్టే అండి. అక్కడ సిలబస్ కూడా ఏంటంటే నేను కనుక్కున్న ప్రకారం మన సచివాలయ ఎంప్లాయీలకి ఏం జరిగినదో అలాగే మనకి రీజనింగ్, జీకే అలాంటి క్వశ్చన్లు ఉంటాయని చెప్పడం జరిగింది. అదే కాదో తెలియదు, ఇంకా మనకి ఇన్ఫర్మేషన్ రాలేదు. కానీ కనుక్కుంటే ఇదే ఉండొచ్చు అని సచివాలయ ఎంప్లాయీలకి రావడం జరిగింది. సో వాళ్ళకి ఎలా జరిగిందో మనకు కూడా అలా జరుగుతుందని చెప్పడం జరిగింది సార్ వాళ్ళని అడగగానే. మనకి అలాగే చూసుకున్నైతే మనకి ఏపీ కౌశల్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కూడా ఇంకా ఉన్నది. ఇంకా ఎవరు రిజిస్ట్రేషన్ చేసుకోకుంటే చేసుకోండి. అలాగే మనకి కావాల్సిన డాక్యుమెంట్ ఇది ఇలాంటి అఫీషియల్ లైబ్రరీకి ఓపెన్ చేయండి, రిజిస్ట్రేషన్ చేసుకోండి, ఆధార్తో లింక్ కాండి, పాస్వర్డ్స్ ఇచ్చేసుకోండి, ఈమెయిల్ వెరిఫికేషన్ అండి, ఎగ్జామ్ డాష్ బోర్డు మీ వివరాలు చూసుకుంటే Aadhaar eKYC, jobs, job free learning అండి. ఇది ఎక్కడైనా నేర్చుకోవచ్చు. మనం చూసుకున్నైతే ఇది కౌశల్య ఎగ్జామ్ ఏపీ నిరుద్యోగులకి శుభవార్త, కౌశల్యం పరీక్ష షెడ్యూల్ విడుదల. అంటే మనకి ఇప్పుడే ఇన్ఫర్మేషన్ రానుంది. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందిస్తున్న కౌశల్యం ప్లాట్ఫామ్ ద్వారా నిరుద్యోగ యువతకి ఉచితంగా స్కిల్ అండ్ ట్రైనింగ్ సర్టిఫికేషన్ మరియు జాబ్ ఆపర్చునిటీ ఇస్తుంది. కౌశల్య పరీక్షలకు సంబంధించి తాజా అప్డేట్ ప్రకారం డిసెంబర్ 2 నుంచి అనగా మనకి మంగళవారం నుండి మనకి అప్డేట్ తాత్కాలికంగా ప్రారంభం కానున్నట్టు మనకి ఇన్ఫర్మేషన్ అనేది. సో ఇందాక చెప్పాను చూడండి, మార్నింగ్ ఆఫ్టర్నూన్ రెండు, మార్నింగ్ ఇద్దరు, ఆఫ్టర్నూన్ ఇద్దరు. సో మీకు ఇది ఎట్లా జరుగుతుంది అంటే మీకు ఏ రోజు ఎగ్జామ్ అనేది మీకు ఇంటిమేషన్ మీకు మెయిల్కి ఆ రిజిస్ట్రేషన్ దానికి మీకు ఇంటిమేషన్ ఇస్తారు. మీకు మెయిల్కి అనేది కానీ మీకు మెసేజ్ కానీ అదే మీ మొబైల్ నెంబర్కి కానీ మెసేజ్ వస్తుంది అండి. వచ్చినప్పుడు ఆ రోజు మీరు వెళ్ళి ఎగ్జామ్కి అటెండ్ అయితే సరిపోద్ది. ఇది ఎట్లా ఉంటుంది, ప్రతిరోజు ఉదయం మధ్యాహ్నం 2 స్లాట్లు పరీక్ష నిర్వహించబడుతుంది. ప్రతి సచివాలయంలో ఒకేసారి ఇద్దరికి మాత్రం జరుగుతుంది. సో ఇదండి ఇవాళ మీ ముందు హెడ్సెట్ మరియు వెబ్కామ్ ముందు తప్పనిసరి. అంటే ఆడ ఉన్న ప్రకారం ఒకవేళ దీని సార్ ఏం సార్ ఇది ఏపీ కౌశల్ అన్నారు, అసలు ఇంటర్వ్యూ లేదు కదా, అది ఇంటర్వ్యూ అని చెప్పారు, ఏంటి స్కిల్ టెస్ట్ మనకి సిలబస్ తెలియదు అంటే ఏం దానికి నేను అనుకున్న ప్రకారం ఇది మా అంచనా ప్రకారం ఆల్రెడీ సచివాలయం ఎంప్లాయీని కనుక్కున్నప్పుడు సేమ్ వాళ్ళకి ఎలా ఇంటర్వ్యూ అలాగే వాళ్ళకి ఎలాగే ఎగ్జామ్ జరిగిందో మనకు కూడా అట్లాగే అని చెప్పారు నేను కనుక్కుంటే. సో అదే కాదనేది మనకి ఇంకా ఇద్దరు రేపు 2వ తారీఖున తెలుస్తుంది. కానీ కనుక్కున్నప్పుడు ఏం చెప్పారంటే రీజనింగు, General knowledge, overall questions, అర్థమై అంటే జీకే, జనరల్ నాలెడ్జ్ వీటి మీద మనకి అక్కడ సిబిటి ఎగ్జామ్ జరుగుతుందని మనకి ఇవ్వడం జరిగింది. ఇదండి ఇవాళ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తే మళ్ళీ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మన ఛానల్ను కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇది నిరుద్యోగ యువతకు మంచి అవకాశమే. సో చూసుకోండి, అవకాశం ఉపయోగించుకోండి. పరీక్ష రాయాల్సిన అభ్యర్థి ప్రత్యేక షెడ్యూల్ కూడా ఇవ్వబడుతుంది. ఏ రోజు చూడండి, అభ్యర్థుల గురించి అధికారిక మెసేజ్లు పంపించబడతాయంటే చూడండి, పరీక్షల గురించి అధికారిక మెసేజ్లు పంపించబడతాయి. పరీక్ష రాయాల్సిన అభ్యర్థి ప్రత్యేక షెడ్యూల్ కూడా ఇవ్వబడుతుంది. ప్రతిరోజు ఉదయం మరియు మధ్యాహ్నం రెండు స్లాట్లు పరీక్షలు నిర్వహించబడతాయి. ప్రతి సచివాలయం ఒకేసారి ఇద్దరు అభ్యర్థులు మాత్రం పరీక్ష హాజరవుతారు. పరీక్ష కోసం సచివాలయం అందించే హెడ్సెట్, వెబ్కామ్ ఉపయోగించడం తప్పనిసరి అని మెన్షన్ చేసింది. ఓకే అండి, ఇదండి ఇవాళ మీ ముందుకు తీసుకురానుంది కౌశల్య సర్వే. అలాగే ఇంకా ఉన్నది చేసుకోవాలంటే ఇవాళ చేసుకోండి. అలాగే అండి, ఓకే అండి, మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కూడా. ఓకే అండి, thank you.